సెలహమ్మలేకోతు అనే పేరుకున్న అర్థం ఏంటంటే నా భయ విముక్తి శిల. చెల్లి తమ్ముడా, నా హృదయపు లోతులో నుంచి మాట చెప్తున్నాను. ఏ భయంతో ఈ రాత్రి వచ్చినా నీకు కలిగిన భయాలన్నిటిలో నుండి ఈ రాత్రే దేవుడు నీకు విడుదల దయచేయబోతున్నాడు. విడుదల రాత్రిగా ఈ దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయబోతుండగా మనసారా సెలహమ్మలేకోతు అంటూ, నా భయ విముక్తి శిల అంటూ హృదయపూర్వకంగా కలిసి ప్రభువుని ఆరాధన చేసుకుందాం. అందరి చేతుల పైకెత్తి చప్పట్లు కొడుతూ మనసారా జై హో జై హో పునరుత్థానుడా అని, పునరుత్థానుడా అని, జై హో జై హో పునరుత్థానుడా అని, పునరుత్థానుడా అని. మరణపు ముళ్ళు విరిచినవాడా, విరిచినవాడా, మరణమే నిన్ను చూసి గడగడలాడగా, గడగడలాడగా, మరణమే నిన్ను చూసి గడగడలాడగా, మరణపు ముళ్ళు విరిచిన విజయ వీరుడా, బలశూరుడా, శౌర్యము కలిగిన రాజా. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ జయ హో జయ హో జయ హో పునరుత్థానుడా అని
Thank you Jesus.
చేతుల పైకెత్తి చప్పట్లు కొడుతూ ఆమేన్ ఆమేన్.
మహిమగల మహారాజువే యేసయ్యా, మదిలో నిలుచు మహనీయుడవే.
ఓ
మహిమగల మహారాజువే యేసయ్యా, మదిలో నిలుచు మహనీయుడవే.
మహిమ కలిగిన మహారాజు,
మమకారపు ప్రాకారము నీవే యేసయ్యా, మనసున్న మహారాజువే. మమకారపు ప్రాకారము నీవే యేసయ్యా, మనసున్న మహారాజువే. మహిమగల మహారాజువే యేసయ్యా, మదిలో నిలుచు మహనీయుడవే.
చప్పట్లు.
మహిమగల మహారాజువే యేసయ్యా, మదిలో నిలుచు మహనీయుడవే.
మరణమై స్మరణకు రాని మరువబడిన నా జీవితం మార్చినావే బహు వింతగాని, మరణపు ఉరులు తెరిచిన వాడని, ఏ భయాలు నిన్ను ఆవరించినా ఓ Praise the Lord.
మరణమై స్మరణకు రాని మార్పులేని నా జీవితమును మార్చినావే బహువింతగా. మరణమై స్మరణకు రాని మార్పులేని నా జీవితమును మార్చినావే బహువింతగా. నన్నుపై నన్ను భరించి మరణ పూరులను తెంచి, నన్నుపై నన్ను భరించి మరణ పూరులను తెంచి మహిమగల పాత్రగా చేసి మారు మ్రోగించితివే. మహిమగల పాత్రగా చేసి మారు మ్రోగించితివే. జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
చేతులు పైకెత్తి ఆమేన్. మరోసారి పాడాలి, పాడాలి. చివరిసారి
మహిమగల మహారాజువే యేసయ్యా, మదిలో నిలుచు మహనీయుడవే. మహిమగల మహారాజువే యేసయ్యా, మదిలో నిలుచు మహనీయుడవే.
చప్పట్లు, చేతులు పైకెత్తి. మరణమే గడగడలాడే, ముగిసినే నా మరణ వేదన, విరిచినవే బహువింతగా. రబల శబలబ తిరదల రవినా ఉషల.
Thank you, Jesus.
మరణ భయాలు విరిచినవాడు, భయ విముక్తి శిలా హృదయపు లోతులో నుంచి. ఓ
అందరూ చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు.
మరణమే గడగడలాడే ముగిసెనే నా మరణ వేదన విరచినావే బహువింతగా.
పాడదాం పాడదాం.
మరణమే గడగడలాడే ముగిసెనే నా మరణ వేదన విరచినావే బహువింతగా.
మరణమే మరోసారి
మరణమే గడగడలాడే ముగిసెనే నా మరణ వేదన విరచినావే బహువింతగా.
మరణ భయాలు తొలగించిన వాడు, మరణ వేదన లేవనెత్తేవాడు.
పరిశుద్ధుల సహవాసములో పరిపూర్ణ ఉపదేశములో, పరిశుద్ధుల సహవాసములో పరిపూర్ణ ఉపదేశములో నిలిచి ఫలించుటకై మహిమాత్మనొసగితివే. నిలిచి ఫలించుటకై మహిమాత్మనొసగితివే. జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో
జయ హో. Thank you Lord.
మరలా మరలా
మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
చివరిసారి చివరిసారి మరలా. ప్రైజ్.
మహిమగల మహారాజువే యేసయ్యా, మదిలో నిలుచు మహనీయుడవే. మహిమగల మహారాజువే యేసయ్యా, మదిలో నిలుచు మహనీయుడవే.
చప్పలు కొడుతూ యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. ఒకసారి అందరం గట్టిగా చెప్దాం, జయ హో, జయ హో, జయ హో పునరుత్థానుడా, పునరుత్థానుడా, జయ హో, జయ హో అని, జయ హో అని, జయ హో అని, జయ హో అని, జయ హో అని. ఇది రేపుటి దాకా అరిసేటట్టుంది. ఏంటి క్రైస్తవ నిరీక్షణ? మూడో వచనంలో కనపడుతుంది. యేసయ్య మరణాన్ని గడగడలాడించారు, మరణపు ముళ్ళును విరిచారు. ఆయన ఆశ్రయించిన ప్రజలకు ఆ దేవుడిచ్చిన గొప్ప నిరీక్షణ మూడవ చరణంలో మనకు కనపడుతుంది. చూడండి ఒకసారి ఆ చరణం స్క్రీన్ మీద మీకు కనపడుతూ ఉంటుంది. మూడవ చరణం, శోభిల్లెడి రాజ్యములోన, ఆ రాజ్యం ఎలాంటిదట? శోభిల్లే రాజ్యం. ఇక్కడ ఈ లైట్లు చూసి కొంతమంది అన్నారు, అరే రే రే లైట్లు వేసిన తర్వాత ఈ గ్రౌండ్ అంతా జిగిజిగేలుమంటుంది. ఇది after all thousand watts bulb. పరలోకంలో ఉన్న దేవుడు శతకోటి సూర్య తేజస్సు కంటే అధికమైన తేజస్సును ధరించినవాడు. ఒక్క సూర్యుడు కాదు, ఇద్దరు సూర్యులు కాదు, చెప్పండి, శత కోటి. ఒక్క సూర్యునే మనం చూడలేకపోతున్నాం. మధ్యాహ్నం పూట ముఖాముఖి ఒక గంట సేపు చూస్తే ఆ తర్వాత నాలుగు కళ్ళు పెట్టుకోవాల్సిందే, కళ్ళజోడు పెట్టుకోవాల్సిందే. ఒక్క సూర్యునే మనం తట్టుకోలేకపోతే నీవు ఆరాధించే దేవుడు శతకోటి సూర్య తేజస్సు కంటే అధిక తేజస్సుతో ప్రకాశించే దేవుడు. ఇక ఆ దేవుడున్న రాజ్యం ఎట్లా ఉంటుంది? జీరో క్యాండిల్ బైబిల్ లాగా ఉంటుందా? థౌజండ్ వాట్స్ బల్బు లాగా ఉంటుందా? వాటిని మించి శోభిల్లుతూ ఉంటుంది ఆ రాజ్యం. హల్లెలూయా. ఆ రాజ్యానికి దేవుడు మనల్ని పిలిచాడు, బహువింతగా పిలిచాడు. గొప్పవారివని కాదు, యోగ్యులవని కాదు. నన్ను పిలిచేటప్పుడు నా స్థితి చెప్పమంటారా? నీచమైన వాడిగా నేను బ్రతుకుతుండగా ఈ నీచుణ్ణి దేవుడు పిలిచాడు. ఇవి మీరంతా గనుల్లాగున్నారు, ఒక్కళ్ళు ఆమె అంటలా. వెర్రివాడిన మాణిక్యవన్న మీ అంత జ్ఞానిని కాదు నేను. నేను మాత్రం నంబర్ వన్ వెర్రినాయాలని, టిల్ డేట్ ఎప్పటికీ పిచ్చినాయాలని. ఎవరినైనా అడగండి, నేను చాలా వెర్రోడిని. ఏదైనా జ్ఞానం ఉందంటే అది ప్రభు ఇచ్చింది మాత్రమే. ఆమెన్. ఇలాంటి వెర్రోళ్ళని పిలిచాడు దేవుడు, ఇలాంటి నీచులను పిలిచాడు, తృణీకరించబడిన వారిని పిలిచాడు. తృణీకరించబడిన వారిని పిలిచి తృణీకరించబడిన స్థితిలోనే ఉంచలేదట. తృణీకరించబడిన వారిని మూలకు తలరాళ్ళుగా దేవుడు మార్చాడు. గొప్ప పిలుపుతో పిలిచాడు. పరలోకానికి వెళ్ళిన తర్వాత అంటాడు, అసలు ఆ పదాలు చూడండి, మహిమా సింహాసనము ఎదుట మహాదేవదూతల సరసన మొదమారా స్తుతిస్తూ, ఏం చేస్తా? మొదమారా స్తుతిస్తూ మైమరిచిపోతునే. అక్కడ ఉంటుందండి మైమరిచిపోయేంత ఆరాధన. చక్కటి పదాలు అందరం కలిసి మరోసారి కలిసి ప్రభుని స్తుతిస్తూ గణపరుస్తూ ఆరాధన చేద్దాం. అందరి చేతుల పైకెత్తి చప్పట్లు కొడతాం.
Thank you Jesus.
Keyboard keyboard
Amen.
చప్పట్లు.
Thank you Jesus. Hallelujah. శోభిల్లెడి రాజ్యములోన శ్రేష్టమైన స్వాస్థ్యమునందను పిలచినావే బహువింతగా.
ఓ, నాలాంటి వాడిని పిలిచావయ్యా,
శోభిల్లెడి రాజ్యములోన శ్రేష్టమైన స్వాస్థ్యమునందను పిలచినావే బహువింతగా.
నాలాంటి వెర్రోడిని పిలిచావయ్యా.
మహిమా సింహాసనమెదుటను మహాదేవదూతల సరసను, మహిమా సింహాసనమెదుటను మహాదేవదూతల సరసను ముదమార స్తుతిస్తూ మై మరచిపోదునే, ముదమార స్తుతిస్తూ మై మరచిపోదునే. జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా, జయ హో జయ హో పునరుత్థానుడా.
చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ మరోసారి జై హో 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 జై హో. రథ బలవతిర జై హో జై హో జై హో జై హో. యేసు రాజుకు జై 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 హో అని మరణపు బలిచ్చిన దేవునికి, మరణమే గడక మృత్యుంజయుడైన దేవునికి, రథ రథ రష్య బలవతిర పరిశుద్ధుడైన దేవునికి స్తోత్రం. రథ లష్య బలవతిరధర. ఏ భయాలతో వచ్చిన నీ భయ విముక్తి శిల. జయ హో జయ హో. యేసురాజుకు జయ హో, మృత్యుంజయునికి జయ హో, స్తుతిపాత్రుడికి జయ హో, జయ హో. రథ రథ రష్య బలబధిర రిమినదర రష్య బలధిర. నీ ప్రజల మీద నీ ఆత్మను కుమ్మరించు.
ఆమేన్.
Thank you.